క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామములో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏంటనగా, మార్కు రాసిన సువార్త పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం చూసినట్లయితే, ఇది ప్రభు వలనే కలిగెను, ఇది మన కన్నులకు ఆశ్చర్యము. ఇది ప్రభు వలనే కలిగెను, మన కన్నులకు ఆశ్చర్యము. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో సంవత్సరాలుగా నేను ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నా, చదువుకున్నాను కానీ నాకు ఉద్యోగం రాలేదని ఎదురు చూస్తున్నావేమో. లేకపోతే వివాహం అయినప్పటికీ ఎన్నో సంవత్సరాలుగా నేను ఎదురు చూస్తున్నాను, నాకు దేవుడు గర్భఫలం దయచేస్తాడా అని. లేకపోతే నేను ఒక వ్యక్తి గురించి ప్రార్థన చేస్తున్న రక్షణ గురించి కానీ ఆ యొక్క వ్యక్తి రక్షణ పొందుతాడా అని ఆశిస్తున్నానేమో నువ్వు అలా నువ్వు ఎదురు చూస్తున్నావేమో. లేకపోతే భార్య భర్త గురించి, భర్త భార్య గురించి, లేకపోతే బిడ్డ తల్లిదండ్రులు బిడ్డల గురించి ఎదురు చూస్తున్నారేమో, మా కుటుంబంలో రక్షణ వాళ్ళు పొందుకుంటారేమో అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చేస్తున్న ప్రతి ప్రార్థన వింటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు అది జరగదేమో అని ఒకరు నువ్వు అనుకుని ఉండొచ్చేమో. దేవుడికి సమస్తమును సాధ్యమని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడికి సాధ్యమైనంత ఏది కూడా లేదు. ప్రతి ఒక్కరు కూడా ఆయనకి సమస్తమును కూడా ఆయనకి సాధ్యమని చెప్తున్నాడు. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో, నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తున్నావో అది నువ్వు అది జరగదేమో నా యొక్క జీవితంలో అనుకుంటున్నావో, నాకు ఉద్యోగం రాదేమో, నాకు ఈ జన్మలో నాకు గర్భఫలము నాకు కలుగుదేమో అనుకుంటున్నావో, ప్రియ సహోదరి సహోదరుడా, గర్భఫలమును ఎంతో కొన్ని కొంతమంది జీవితంలో చూసినట్లయితే భార్యాభర్తలు చెప్తూ ఉంటారు, అన్నీ ఉన్నప్పటికీ కూడా నాకు భార్యకు గర్భఫలం లేదు. నా యొక్క బంధుమిత్రుల్లో కూడా చాలా మంది ఒక రకంగా మమ్మల్ని చూస్తున్నారు, ఎందుకంటే గర్భఫలం లేదు, ఒక గుడ్రాలుగా చూస్తున్నారని ఎంతోమంది చెప్తూ ఉంటారు. అయితే యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసు నామములో గర్భఫలం లేని వారు కూడా నువ్వు విశ్వసించినట్లయితే, అది ఎన్నో సంవత్సరాలు కూడా ఉండొచ్చు, నువ్వు విశ్వసించిన ప్రార్థన చేసినట్లయితే దేవునికి చిత్తానుసారంగా ప్రియ సహోదరి యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. గర్భఫలమును దేవుడు అనుగ్రహిస్తారని ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ఈ యొక్క మాటలు ఏ ఒక్కరికి అయితే అవసరమో నాకైతే తెలియదు, కానీ దేవుడు నా నోటిలో ఆయన మాటలు పెట్టి ఉదయకాల సమయంలో మాట్లాడడానికి కృపను ఇచ్చినాడు. దేవుడు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడిన మాటను బట్టి దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రార్థన చేస్తున్న మహామౌనికులుగా ప్రేమించిన పరలోకంలో మా తండ్రి, స్తుతులకు పాత్రుడైన దేవా, మీకు స్తోత్రం. మీరు మాకు ఇచ్చిన రోజు మీకు సమయం బట్టి మీకు స్తోత్రములు. ఎంతవరకు చేసిన ప్రతి ప్రార్థన కొరకైన వాటిని అడిగిన వాటిని మీరు మాకు ఇచ్చిన మీ తండ్రి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you.